Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చాలామంది ఏంటంటే వెంచర్స్ కోసం, లేఅవుట్ల కోసం కూడా అడుగుతున్నారండి. ఎవరైనా ఒక 5 ఎకర్స్ కానీ 4-5 ఎకర్స్ ఉంటే చూడమని, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా బెస్ట్ ఆపర్చునిటీ. నేను కంప్లీట్గా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ మెన్షన్ చేస్తాను సార్, కాల్ చేసి యాక్చువల్గా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇంకో విషయం సార్, మన ఛానల్లో ఎవరైనా మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా నా యొక్క నెంబర్కి ఆ ప్రాపర్టీ వీడియో అనేది సెండ్ చేస్తే మన ఛానల్లో పెట్టడం జరుగుతుందండి. ఆ ప్రాపర్టీ షోల్డర్ చేయడం జరుగుతుంది. అండ్ కంప్లీట్గా డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కంప్లీట్గా 2 ఎకరాల 10 సెంట్లు అండి. లొకేషన్ మనకి గంట్యాడ మండల ఆఫీస్ దగ్గరలో వస్తుంది. హైవే ఫేసింగ్ అండి. హైవేకి దగ్గర 150 మీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఎవరైనా లేఅవుట్ వేసుకోవడానికైనా దేనికైనా చాలా చక్కగా ఉంటుంది. ఇదంతా చూసారా, ఇదంతా కంప్లీట్గా లేఅవుట్కి అనుగుణంగా ఉన్న ఇదండి. 2 ఎకరాల 10 సెంట్లు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్కి అయితే సూపర్గా ఉంటుందండి. అగ్రికల్చర్ ల్యాండ్ కూడా ఇది హైవే ఫేసింగ్ కాబట్టి చాలామంది అడుగుతున్నారు. ఎకరం అనేది కోటి 5 లక్షలు చెప్తారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుందండి. ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేసాం, కాల్ చేసి తెలుసుకోవచ్చు. Thank you so much.